దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుల కార్యములు ఇరవై ఆరు అధ్యాయము ఇరవై రెండో వచనం. నేను దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. చూడండి, ప్రతిరోజు దేవుని సహాయము లేకుండా మనం ఎంత మాత్రము జీవించలేము. మీరు చేసుకునే ప్రతి పని పాటల్లో, మీ ఉద్యోగాల్లో, మీ వ్యాపారాల్లో, మీ సమస్త విషయాల్లో దేవుని యొక్క హస్తము తోడుగా ఉండాలి. దేవుడు తోడై ఉండి మిమ్మల్ని నడిపిస్తేనే తప్ప అందులో మీరు కొనసాగలేరు, వాటిలో విజయాన్ని పొందలేరు. అయితే దేవుని యొక్క సహాయము పొందుకొని ఇప్పటి వరకు నీవు నిలుచున్నటువంటి దానిని బట్టి దేవునికి ప్రతిరోజు ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. అయితే దేవుని యొక్క వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు కదా, నీ యొక్క హృదయము నాయందు నమ్మిక ఉంచను కనుక నేను నీకు సహాయము చేస్తాను అని. అవును, దేవుని యొక్క సన్నిధిలో దేవుని ప్రజలుగా మనము దేవుని యందు నమ్మిక ఉంచి జీవించినప్పుడు దేవుని యొక్క సహాయము మనకి తప్పకుండా ఎప్పటికప్పుడు దేవుడు మనకి దయచేస్తూనే ఉంటారండి. కాబట్టి మనుషుల సహాయము కొద్ది వరకే, అలాగే దేవుని యొక్క సహాయము శాశ్వత కాలం ఉంటుంది. దేవుని యొక్క సహాయము మనం వేడుకున్నప్పుడు దేవుడు తప్పకుండా ఆయన పరిశుద్ధ స్థలములో నుండి మనకి సహాయము పంపిస్తారు. దేవుని యొక్క కృప కొరకు వేడుకొనండి. దేవుని యొక్క సహాయము లేకుండా నేనేది చేయలేనని గుర్తెరిగే వారిగా ఉండండి. దేవుని యొక్క హస్తము తోడుగా ఉంటేనే తప్ప నేను ఈ విధంగా ఈ పనిని చేయలేదు, ఈ విధంగా నేను జీవించట్లేదు, ఈ విధంగా నేను ముందుకు వెళ్ళట్లేదు, ఇదంతా దేవుని మహాకృప వలనే దేవుడు నాకు తోడయుండి నడిపిస్తున్నారు, దేవుడు నాకు సహాయకుడిగా ఉన్నారు అని ప్రతిరోజు కూడా ఎంతో కృతజ్ఞతతో దేవుణ్ణి స్తుతించండి. దేవుడు ప్రతి సమయమందు మీకు ఎంతో తోడయుండి ప్రతి విషయమందు సహాయం చేసి మిమ్మల్ని నడిపిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారికి వారింటి వారికి రక్షణ కలిగే చేతండి. వారిని అడుగు జాడల్లో నడిపించండి. వారికి ఎంతో నెమ్మది సమాధానం దయచేయండి. ప్రభువా నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, నీ బిడ్డల్ని ఎంతో అయ్యా తండ్రి పోషించమని అడుగుచున్నాను. ఎలాంటి ఇరుకులు, ఇబ్బందులు, ఎలాంటి సాతాను క్రియలు తండ్రి వారు కలిగి ఉంటున్నారు, విడిపించండి. ఉద్యోగాల్లో ఆటంకాలు, పనులు లేకుండా ఉన్నారేమో తండ్రి, కుటుంబాలు ఎన్నో సమస్యలతో ఉంటున్నారేమో తండ్రి. అయ్యా ఇదిగో నేను నీకు సహాయం చే దేవుడు అంటున్నావు తండ్రి. అయ్యా నీ బిడ్డలు ఎంతగానో నీ వైపు తిరిగి మొరపెట్టుకొని నీ సహాయం పొందుకోవడానికి నేర్పించండి నాయన. అయ్యా తండ్రి, దినమంతా వారి ప్రవర్తన, వారి క్రియలు, వారి సమస్త విషయాల్లో మీరు తోడుగుండండి. చిన్నవారు మొదలు పెద్దవారి వరకు అందరినీ క్షేమంగా కాపాడండి. ఈ దినమంతా వారిని పోషించి కాపాడమని అయ్యా తండ్రి, వారు ఏదైతే అడుగుచున్నారో వారికి అది యేసు నామంలో నీ చిత్తమైతే వారికి అనుగ్రహించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.